ఇంకెవరు లేరమ్మా? మేడం గారు లేరా? మా పెద్ద అందరికీ నమస్కారం. ఓం సాయి ఓం సాయిరాం వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి పెద్దలకి మరియు మా యొక్క కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి, కృపాసేవ కుటుంబ సభ్యులందరికీ మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క దాతగా వ్యవహరించినటువంటి ఎస్కే బషీరమ్మ బాషా గారుల దాతృత్వంతో ఈరోజు ఇక్కడ రుచికరమైన భోజనం ఇవ్వడం జరుగుతుంది. దానికి దానికి ఒక కారణం ఉంది. వారు విదేశాల్లో ఉన్నారు, వాళ్ళ కూతుర్లు మాత్రం ఇదే ఊర్లో ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా సుఖమయంగా ప్రసవించినందుకు దేవుడికి కృతజ్ఞతగా తెలియ తెలియజేసుకుంటూ ఈ యొక్క రుచికరమైన భోజనం ఇవ్వడం జరుగుతుంది. అయితే వారి కుటుంబాలకి మంచి ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు ఇస్తున్నటువంటి దేవుడికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి ముందు ముందు కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ముందు కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని బట్టి మానవ సేవే దైవ సేవ, అంటే మాధవ సేవ అంటారు అన్నట్టుగా వాళ్ళు చేసినందుకు వాళ్ళకి దేవుడు దానికి తగ్గట్టు ప్రతిఫలాన్ని ఇచ్చాడు. ఎలాంటిది లేకుండా ఇద్దరు సుఖమ సుఖంగా ప్రసవించడం జరిగింది. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమం నందు వృద్ధులకు, దివ్యాంగులకు మంచి భోజనం పంపిణీ చేయటం జరుగుతుంది. దానికి దాతగా వ్యవహరించిన మన ఎస్కే షేక్ బాషా బషీరా మేడం గారు వాళ్ళ సహాయ సహకారాలతో ప్రతి నెల కూడా మనకి ఏదో ఒక సహాయం గుర్తుపెట్టుకొని జ్ఞాపకం చేసుకొని సహాయం చేయటం చాలా సంతోషం. అలాగే ఈరోజు వాళ్ళు పెద్ద పాప, చిన్న పాప వాళ్ళు ప్రసవించిన సందర్భంగా మనవడు, మనవళ్ళు, మనవరాళ్ళు పుట్టినరోజు సందర్భంగా ఈ మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషం. అలాగే వాళ్ళు పిల్లలకి మంచి ఆరోగ్యం మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మంచి ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ, వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని దేవుడు ఎప్పుడు చల్లగా దీవించాలని ఆశిస్తూ, అలాగే ఇలాంటి కార్యక్రమం ఇంకా కూడా ముందు ముందు ఎన్నో చేయాలని మనం కోరుకుంటూ, వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని ఎక్కడున్నా దేవుడు సుఖశాంతులతో మంచి ఆరోగ్యం ఇవ్వాలని ప్రార్థిస్తున్నాం.
ఇంకా వాళ్ళు తీసుకున్నారు. కుమార్ సేటు. వాళ్ళందరూ చెప్పినాను.